Hi hello guys, welcome back to our channel 420 couple vlogs. So ఇక ఎటు పోతున్నాం అనుకుంటాను. సో తమ్లైన్ అయితే చూసి ఉంటారు. సో మేమైతే ఇప్పుడు మన మంచిర్యాలలోని కాలేజ్ రోడ్ మన గంగా దగ్గరికి అయితే సమ్మక్క సారక్క జాతరకి అయితే వెళ్తున్నాం నైట్ టైం. సో ఇక ఆటోలోనైతే వెళ్తున్నాం. మా అన్నయ్య, మా పెద్దనాన్న, డాడీ వీళ్ళైతే వేరే ఫంక్షన్కి అయితే పోయి మంచిర్యాలకి అయితే వచ్చిళ్ళు. ఇక మేము Anu మేమైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం మార్నింగే.
సో మేమైతే ఆటో ఇప్పుడే పార్కింగ్ పెట్టి అయితే లోపలికి పోతున్నాం. ఇక జాతర ఎట్లుంటుందో ఏందో ఒకసారి మన వ్లాగులను అయితే చూడుర్రి.
సో Anu మేమైతే డేలోనే వచ్చేసినాం.
ఎట్లా గిట్లా గిట్లా ఇట్లా.
ఇక నాన్న వాళ్ళు అయితే ఫంక్షన్ పోయి అయితే ఇక వచ్చిళ్ళు ఇక్కడికి. ఇక ఇంటికి వస్తే నేను కూడా వస్తా అని అయితే ఇక బయలుదేరినాం. సో ఆటో అయితే పార్కింగ్ పెట్టేసి అయితే ఇక్కడ నుంచి అయితే వాక్ చేస్తున్నాం. నిజంగా చాలా క్రౌడ్ ఉంది. మన మాతా శిశు హాస్పిటల్ మొత్తం అయితే నిండిపోయింది అన్నమాట ఈ క్రౌడ్ పార్కింగ్ తోటి అయితే. మేమైతే పార్కింగ్ మన డిగ్రీ కాలేజ్ దాటినాక కొంచెం దూరంలోనైతే పార్కింగ్ పెట్టేసిళ్ళు. పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ రానిస్తలేరు. సో ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్ట్ అయిపోయినాయి ఇక షాపింగ్స్ అయితే. సో ఇక చూడండి ఎంత క్రౌడ్ ఉందో. అక్కడ నుంచి అయితే నడుచుకుంటా నడుచుకుంటానైతే గంగ దగ్గర దాకా అయితే వచ్చేసినాం. సో ఇప్పుడే దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ ఉన్న టెంపుల్స్ ఇక మన గంగ దగ్గరనైతే ఉంటాయి ఇక్కడ టెంపుల్స్. ఇక్కడ దాకానైతే వచ్చేసినాం. ఇక అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అయితే ఎవరో కలిసిళ్ళు. అన్నయ్యనైతే ఇక ఆయనతోటి అయితే మాట్లాడుకుంటూ ఇక్కడ దాకానైతే నడిచినాం అన్నమాట. సో ఇక్కడనైతే ఇక ఫుల్ షాపింగ్స్ అయితే ఉన్నాయి. అన్ని బొమ్మలు ఆడుకునేటివి అయితే అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫుల్ మంది ఉన్నారు. ఇక్కడ దాకానైతే చేరినాం అన్నమాట. ఇగో ఇవే అన్నమాట టెంపుల్స్ అయితే మన కాలేజ్ రోడ్, గంగా రోడ్, ఇక్కడ గంగా దగ్గర ఉన్న టెంపుల్స్ అయితే. సో ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే పోతుళ్ళు. ఇక మనమైతే దర్శనానికి పోము తెలుసు కదా. ఇక మనమైతే జస్ట్ తిరగడానికి వచ్చేసినాం అన్నమాట. సో అవి
మన గుడి పిల్లలు అయితే అందరు మన బ్యాచ్ అందరు అయితే ఈడనే ఉన్నారు. ఎప్పుడు వచ్చిర్రా? సో.
సో గాయస్, ఇక మన బ్యాచ్ అయితే కలిసిండ్రు, వాళ్ళు కూడా నైట్ వచ్చిల్లట తిరగదామని. సో ఇక్కడ నుంచి అయితే ఇక గంగా లోపల దాకా ఒక హాఫ్ కిలోమీటర్ దాకా షాపింగ్సే ఉన్నాయి అన్నీ. చూడండి, ఇక chains, key chains, photo frames, ఇక జాతరలు ఉండేటివి అన్నీ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇందాకనైతే అక్కడ సోడల బండి కన్నా అయితే కలిసిన ఆయన అయితే, ఆయన కూడా మా పక్కూరైనా, ఇక ఆయన ఇక్కడనే మంచిర్యాలలో ఉంటాడు. ఇక అక్కడనైతే కలిస్తేనైతే మనోళ్ళు మాట్లాడిళ్ళు. ఇక అందరం అయితే ఇక దాని షాపింగ్స్ అవి ఇవి చూసుకుంటూనైతే లోపలికి అయితే పోతున్నాం. అన్నయ్య, పెద్దనాన్న, డాడీ, నేనైతే. ఇక మనోళ్ళు అయితే అక్కడ కలిసి అటే వెళ్ళిపోయిండ్రు అన్నమాట.
రింగులు రింగులు ఆడ పెట్టాను కదా, రింగులు రింగులు వేద్దాం. ఏది పడుతుంది మనకే కదా రింగ్ ఎత్తే. ఆహా, సూపర్ ఐటమ్ దా. అది కాదంటే చూస్తూ.
ఇదేంటిదే చికెన్ సెంటర్,
ఏంటి రా ఊరు అంతే స్టాండ్ అది.
ఇట్లా వాసన రాకుండా.
ఏంటిరా ఫాస్ట్ ఫుడ్ అంతే.
సో గాయస్ ఇప్పుడైతే గంగల్లో అయితే సగం వరకు అయితే వచ్చేసినాం, వాటర్ అయితే లేవు. సో ఇక్కడ దాకానైతే షాపింగ్స్ అవి ఇవి అయితే ఉన్నాయి. ఇక్కడనైతే క్రౌడ్ ఉన్నది. ఇటు సైడ్ అయితే నార్మల్గా ఉండేటోళ్ళు అయితే ఓ డేరాలు వేసుకొని అయితే ఇక నిద్ర చేయడానికి ఉండేటోళ్ళు అయితే ఉన్నారు. సో ఇక్కడ దాకానైతే క్రౌడ్ ఉన్నారు. ఇటు అయితే ఏం లేదు, ఇటు వాటర్ కూడా ఉన్నాయి. ఇక ఇక్కడ దాకానైతే వచ్చేసినాం.
చెట్లు మంచిగా ఉన్నాయి కదా చెట్లు. పూలు పోతాయా? ఒరిజినలా?
చెట్లు బాగున్నాయి.
నీళ్ళు కొట్ట పూలు పోతాయా?
గిలా ఇట్లా.
మంచిగా ఉన్నాయి లైట్లు.
పడతాయి. అవి పడతాయి. పడతాయి పడతాయి కానీ.
సో గాయస్, ఇక మన వాళ్ళు అయితే ఒక రింగులు కాడ అయితే కొంటారు ఇద్దరు. సో గాయస్, ఇక మేమైతే తిరిగేసి మళ్ళీ ఇక్కడికైతే ఫ్రంట్కి అయితే వచ్చేసినాం ఇక పోవడానికి. ఇక చాలు తిరిగిన కాడికైతే. సో ఇప్పుడే బయటికి అయితే వచ్చేసినాం.
సో ఇక మేము లోపల నుంచి అయితే ఇక బయటకి అయితే వచ్చేసినాం ఇక రోడ్కి ఇక పోవడానికి. ఇదైతే చిన్న పాపకి అన్న అయితే తీసుకున్నాడు. ఇక దాంతో అయితే కాసేపు ఆడి ఇక ఇంటికి అయితే వెళ్దాం అనుకున్నాం. సో మన వీడియో ఎట్లున్నదో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని గంట అయితే కొట్టుల్లి. నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటా. Bye bye.